తెలంగాణ పాస్ బుక్కులో భూమి ఎక్కిస్తానని యాభై వేలు తీసుకొని మోసం చేసిన ఎంపీపీ తిరుపతి రెడ్డి పైన మరో చీటింగ్ కేసు నమోదు. ప్రగసింగారం చెందిన చిలుకల సమ్మయ్య అనే వ్యక్తికి నేరేడుపల్లి గ్రామ రెవెన్యూ పరిధిలో నాలుగు గుంటల ముప్పై రెండు భూమి కలదు. తెలంగాణ పాస్ బుక్ వచ్చిన తర్వాత అతనికి రెండు పాయింట్ ఒకటి రెండు ఎకరాల భూమి మాత్రమే ఎక్కింది. ఈ క్రమంలో అతను ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరిగినా అతని భూమి అతనికి దక్కలేదు. ఈ క్రమంలో అదే గ్రామానికి చెందిన ఎంపీపీ తిరుపతి రెడ్డి సంప్రదించగా అతను తన భూమి తనకు ఎక్కాలంటే యాభై వేల రూపాయలు నాకు ఇస్తే నేను ఎక్కిస్తానని చెప్పాడు. ఎంపీపీ చెప్పిన మాయమాటలు నమ్మి ఎంపీపీ చెప్పిన విధంగానే అటు యాభై వేల రూపాయలు అదే గ్రామానికి చెందిన పెద్దిరెడ్డి వేణు అనే వ్యక్తికి ఇచ్చి ఎంపీపీ తిరుపతి రెడ్డికి ఇవ్వమని ఇచ్చాడు. డబ్బులు ఇచ్చి మూడు సంవత్సరాలు గడిచినా కూడా అతని భూమికి అతని పట్టాలు ఎక్కపోవడం వల్ల అతని మోసపోయానని గ్రహించి తన డబ్బులు తనకివ్వమని ఎంపీపీని ఎన్నిసార్లు అడిగినా రేపు మాపు అంటూ కాలం గడుపుతూ ఇబ్బంది పెడుతున్నాడని మాయమాటలు చెప్పి నమ్మించి మోసం చేసి భూమి ఎక్కిస్తానని యాభై వేల రూపాయలు తీసుకున్న ఎంపీపీ మెతుకు తిరుపతి రెడ్డి, పెద్దిరెడ్డి వేణు అనే వ్యక్తిపైన ఫిర్యాదు ఇవ్వగా వీరిద్దరిపైన చీటింగ్ కేసు నమోదు చేయబడింది.
శాయంపేట మండల ఎంపీపీ తిరుపతి రెడ్డి పైన మరో చీటింగ్ కేసు ప్రగసింగారం విలేజ్ నుంచి వచ్చింది. మరో చీటింగ్ కేసు శాయంపేట పోలీస్ స్టేషన్ నమోదైంది. ప్రగసింగారం గ్రామానికి చెందిన చిలుకల సమ్మయ్య అనే వ్యక్తికి నాలుగు ఎకరాల ఇరవై మూడు గుంటల భూమి ఉండేది. అతనికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో నాలుగు ఎకరాల మూడు ఇరవై మూడు గుంటల పట్టా ఉంది. ఎప్పుడైతే తెలంగాణ ప్రభుత్వం వచ్చిందో, తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ధరణి పాస్బుక్ వచ్చిందో, ఆ ధరణి పాస్బుక్లో అతనికి రెండు ఎకరాలు మాత్రమే ఎక్కింది. అతను మిగతా రెండు ఎకరాలు ఆ పాస్బుక్లో ఎక్కించుకోవాలని ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ పలుమార్లు తిరిగిండు, కానీ అతని పని కాలేదు. ఈ క్రమంలో శాయంపేట ఎంపీపీ తిరుపతి రెడ్డి గారిని సంప్రదించగా అతను తన మిగతా భూమిని పట్టాలో ఎక్కించడానికి యాభై వేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేసినాడు. అతడు తన భూమి తన పట్టాలో ఎక్కుతుంది కానీ అని నమ్మి, ఆయన మాయమాటలకు నమ్మి అతనికి అతను చెప్పిన విధంగానే యాభై వేల రూపాయలు పెద్దిరెడ్డి వేణు అనే వ్యక్తికి ఇచ్చి అతనికి ఎంపీపీ షా ఎంపీపీ శాయంపేట తిరుపతి రెడ్డి గారికి ఇవ్వమని చెప్పినాడు. ఈ విధంగా ఇచ్చినా కూడా మూడు సంవత్సరాలు అయినా కూడా అతని పాస్బుక్లో భూమి ఎక్కడ ఎక్కకపోవడంతో అతను మోసపోయానని నమ్మి నిన్నటి రోజున శాయంపేట పోలీస్ స్టేషన్లో దరఖాస్తు చేయగా సదరు ఎంపీపీ తిరుపతి రెడ్డి పైన మనం మరలా చీటింగ్ రెండో చీటింగ్ కేసు నమోదు చేయడం జరిగింది. శాయంపేట మండల ప్రజలకు విజ్ఞప్తి ఏమనగా, ఈ విధంగా ఎవరైనా మోసం చేసి డబ్బులు అడిగి ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేపిస్తామని ఎవరైనా డబ్బులు తీసుకుంటే అట్టి విషయాన్ని మాకు తెలియజేస్తే మేము దరఖాస్తు తీసుకొని ఖచ్చితంగా వారిపైన చట్టరీత్యా చర్య చేసి వారిపైన చట్టరీత్యా చర్య తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. శాయంపేట పోలీస్ స్టేషన్ నెంబర్కు కాల్ చేయండి. Shayampet police station number eight seven one two six eight five double two seven. ఈ నెంబరు ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉంటుంది. ఏ సమస్య వచ్చినా కూడా వెంటనే కాల్ చేస్తే మేము సత్వర న్యాయం చేస్తాము.